యాంకర్ శ్యామలా గారి మీద కూడా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ మీద వివాదం అనేది నడుస్తుంది. శ్యామలా గారు బెట్టింగ్ యాప్స్ అనేది ప్రమోషన్ చేశారు. అవి చాలా వీడియోలు ఉన్నాయి కూడా, ప్రమోషన్ చేసిన వీడియోలు. ప్రజెంట్ దీని మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వచ్చింది అని చెప్పి టీవీల్లో వాటిలో చూపిస్తున్నారు. ఇది నిజమే కూడా. ప్రజెంట్ ఏ బెట్టింగ్ చేసే వాళ్ళనైనా, అదే బెట్టింగ్ ప్రమోషన్ చేసే వాళ్ళని ఎవరిని వదిలిపెట్టట్లేదు కాబట్టి యాంకర్ శ్యామలా గారు ఇదివరకు వీడియోలు అనేవి చేశారు, ప్రమోషన్ వీడియోలు. ఇప్పుడు కూడా మనకి కొన్ని వస్తూనే ఉన్నాయి. దీని గురించి వాళ్ళు అయితే స్పందించలేదు. కానీ టీవీల్లో మాత్రం పక్కాగా వీరి మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది అని. అయితే వీళ్ళు ఒక్కలే కాదు, మొత్తం 9 మంది మీద అయితే ప్రమోటర్స్ మీద పట్టుకున్నాము అన్నారు. ఆ 9 మంది గురించి కూడా వీడియోలు అనేవి చేస్తూ ఉంటాను వరుసగా. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఇది మాత్రం అవేర్నెస్ చేయాలి, అందరికీ తెలియజెప్పాలి అని చెప్పి వీడియోస్ అయితే చేస్తున్నా. కంటిన్యూగా దీని గురించి ముగింపుకు వచ్చే వరకు వీడియోస్ కంటిన్యూగా చేస్తాను. అలాగే మీకు కూడా నచ్చుతాయి అని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెట్టింగ్ ప్రమోటర్లందరినీ పక్కాగా అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు టీవీలో. మరి చూడాలి ఏం జరుగుతుందని. టేస్టీ తేజ గారు అలాగే ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా వీడియోలు అనేవి నేను 1 by 1 upload చేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే శ్యామలా గారు దీని మీద ఏమీ స్పందించలేదు. అయితే కొంతమంది అయితే స్పందించి దాని గురించి మాట్లాడారు, వాళ్ళు చెప్పాల్సింది చెప్పారు. తర్వాత ఏం జరిగినా మేము సిద్ధంగానే ఉన్నాం అన్నట్టు మాట్లాడారు. కానీ ప్రజెంట్ అయితే మాట్లాడిన వాళ్ళలో శ్యామలా గారు కూడా ఏం స్పందించలేదు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. అయితే ఒకటి, చిన్నవాళ్ళు చేసినా పెద్దవాళ్ళు చేసినా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయటం చాలా అంటే చాలా తప్పు. ఇది మాత్రం 100% నిజం. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇదైతే తప్పని నేనైతే అనుకుంటున్నాను.